అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు మీ కొరకు దేవుని వాగ్దానం. ముందుగా మీతో ఒక మాట. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఓకే చేసుకోండి, మీరు లైక్ చేయండి, ప్రతి వీడియోని కామెంట్ పెట్టండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఈరోజు వాగ్దానమును చదువుతున్నాను. నిర్గమకాండం 18:19. నేను నీకు ఒక ఆలోచన చెప్పెదను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ రోజున అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని మన కొరకు అనుగ్రహిస్తున్నాడు. అదేమిటంటే, నేను నీకు ఒక మంచి ఆలోచన చెప్తాను, సరైన ఆలోచన చెప్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనిషి జీవితంలో సరైన ఆలోచన లేక, సరైన ఆలోచనతో నడవక, సరైన ఆలోచన ఇచ్చేవారు దొరక మనిషి జీవితం వ్యర్థమైపోతూ ఉంది. అయితే మనిషికి సరైనటువంటి ఐడియా, ఆలోచన ఇచ్చేవారుగాను ఉంటే, మనిషి సహగా నడుచుకుంటే మనిషి యొక్క జీవితం ఆశీర్వాదకంగా మారిపోతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క జీవితంలో నువ్వు సరైన ఆలోచన లేక, సరైనటువంటి మార్గంలో నడవక, సరిగా నిర్ణయాలు తీసుకొనక అనేక విషయాల్లో నువ్వు నష్టపోయావు కాదు, అనేక విధాలుగా నువ్వు ఇబ్బందులు పడ్డావు కాదు, అనేక శోధనలు నువ్వు పడ్డావు కాదు. కాబట్టి ప్రభు ఈ రోజున నీతో సూటిగా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, నేను నీకు ఒక ఆలోచన చెప్తాను, దాన్ని అనుసరించి నువ్వు నడిచినట్లయితే నీ జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది, నీ కుటుంబం ఆశీర్వాదకరంగా మారుతుంది, నీ పని ఆశీర్వాదకరంగా మారుతుంది, నీ యొక్క జీవితమును అన్ని విధాలుగా మేలుకరంగా ఆశీర్వాదకరంగా మారబోతుందని దేవుడు నీతో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆశ్చర్యమైనటువంటి ఆలోచన శక్తియు అధిక బుద్ధి ఇచ్చేవాడని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. నేను నీ మీద దృష్టి ఉంచి నా ఆలోచన చెప్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆలోచన చెప్పేవాడు, ఆలోచన ఇచ్చేవాడు. ఆ ఆలోచనను తీసుకున్నట్లయితే తప్పకుండా నీ యొక్క జీవితం ధన్యకరంగా మారిపోతుంది. వారు నా ఆలోచన కొరకు కనిపెట్టలేదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని ఆలోచన తీసుకుని వారు, దేవుని ఆలోచన అనుసరించిన వారు, వారు ఎంతటి వారైనా సరే వారి జీవితాల్లో వ్యర్థమైపోయారు. ఎవరైతే దేవుని ఆలోచన కొరకు కనిపెట్టి దేవుని యొక్క ఆలోచన తీసుకొని వారు చక్కగా సరిగ్గా దైవికమైన మార్గంలో నడిచారో వారు అద్భుతమైనటువంటి పరిస్థితులకు వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క జీవితము ఆశీర్వాదకరంగా మారాలని, నీ కుటుంబము మేలుకరంగా ఉండాలని, నువ్వు చేసే పని ఇతరుల కంటే బహుశ్రేష్టంగా ఉండాలని నువ్వు తలస్తున్నట్లయితే నీకు దేవుని యొద్ద నుంచి సరైన ఐడియా రావాలి. నీ హృదయంలో అనేకమైన తలంపులు పుడతాయి. అవన్నీ సరైనవని చెప్పలేం, కానీ దేవుడిచ్చే ప్రతి ఆలోచన నిలుస్తుంది. ఆ ఆలోచన నీ జీవితాన్ని నడిపిస్తుంది. పరలోకం చేరే వరకు చక్కగా నీ జీవితం నడిపిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చే ఆలోచన కొరకు దేవుని సన్నిధిలో కనిపెడుతున్నావా? ప్రార్థనలో కనిపెడుతున్నావా? ప్రభు వైపు చూస్తున్నావా? నువ్వు ఏ పని చేయబోతున్నా, ఏ కార్యం చేయబోతున్నా, ఎక్కడికి వెళ్ళబోతున్నా, ఏ ప్రయత్నం చేయబోతున్నా దాని కొరకు దేవుణ్ణి అడుగుతున్నావా? దేవుడి ఆలోచన కొరకు నువ్వు నిలబడుతున్నావా ప్రభు సన్నిధిలో? అలా నిలబడుతున్న బిడ్డగా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు సరైన ఆలోచన ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు నీవు ఉన్న పరిస్థితిలో ప్రభు సన్నిధిలో చేరి నువ్వు దేవుణ్ణి అడిగి ఉన్నావు కదా, ప్రభువా నా యొక్క ఆరోగ్య విషయంలో నేను ఏం చేయాలి, ఎలా నా ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని అడుగుతున్నావు కదా, దేవుడు నీకు సరైన ఆలోచన ఇవ్వబోతున్నాడు. నీకున్నటువంటి ఆర్థిక సమస్యలను బట్టి నేను ఏ పని చేయాలి, ఏ వ్యాపారం చేయాలి, ఏ విధంగా వీటిని తీర్చుకోవాలని ప్రభువుని అడుగుతున్నావు కదా, ప్రభు నీకు సరైన ఆలోచన ఇవ్వబోతున్నాడు. నీకున్న కుటుంబ సమస్యలను బట్టి, కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితులను బట్టి నువ్వు ఎలా వాటిని చక్కపరచాలి, ఏ విధంగా వాటిని సాల్వ్ చేసుకోవాలని ప్రభువుని అడుగుతున్నావు కదా, అయితే ప్రభు నీకు సరైన ఆలోచన ఇవ్వబోతున్నారు. నీకున్నటువంటి ఆ యొక్క నిందలు, అవమానాలు, శోధనలు తప్పించుకోవటానికి ప్రభు సన్నిధిలో ఎలా, ప్రభు నేను ఇలాంటి పరిస్థితి నా యొక్క జీవితంలో వీటి నుంచి ఎలా నేను జయం పొందాలని అడుగుతున్నా కదా, దేవుడు సరైన ఆలోచనతో నిన్ను నడిపించి వాటన్నిటి విషయంలో నిర్దోషిగా నిన్ను తీర్చబోతున్నాడు. అంతేకాదు, ప్రత్యేక విషయంలో ప్రభు నీకు సరైన ఆలోచన ఇవ్వబోతున్నాడు. నీకు బిడ్డలకు వివాహం చేయాలని నువ్వు తలంచి ఎట్లా వెళ్ళాలో, ఎవరిని అడగాలో, ఏది కలవాలో, ఏ యొక్క సంబంధం చేసుకోవాలో అని నువ్వు దేవుని సన్నిధిలో అడుగుతూ, దేవా నువ్వు నాకు తెలియచేయమని కోరుకుంటున్నావు కదా, సరైన ఆలోచనతో సరైన మార్గంలో ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు. నీ యొక్క జీవితంలో ఏ ఉద్యోగం చేయాలి, ఇదిగో నా ముందు ఇలాంటి పరిస్థితి ఉంది, ఇలాంటి ఉద్యోగాలు ఉన్నాయి, నేను ఏ పరిస్థితిలో వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని ప్రభు సన్నిధిలో ప్రార్థించి ఉన్నావు. నీకు దేవుడు సరైన ఉద్యోగం కొరకి సరైన ఉద్యోగంలో నిన్ను నడిపించబోతున్నాడు. అయితే ప్రభు వైపుకి నీ కనులెత్తి చూడు, ప్రభు చేతికి నీ జీవితాన్ని అప్పగించుకో. అన్ని విషయాల్లో ప్రభు నిన్ను సరైన ఆలోచనతో నడిపించబోతున్నాడు. నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకుని రాబోతున్నాడు. నువ్వు ఆయన ఆలోచన కొరకే కనిపెట్టుకున్న బిడ్డవైతే దేవుడు తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన స్థితికి నిన్ను తీసుకుని రాబోతున్నాడు.
ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన గొప్ప నామం కొరకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఇన్నాళ్ళు నీ ఆలోచన ఎరగక మా ఇష్టం వచ్చినటువంటి ఆలోచనతో నడిచి ఎన్నో నష్టాలు, కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు ఎదుర్కొన్నాం. కానీ నీ ఆలోచనతో నడవటానికి మీ యొక్క వాక్యం ద్వారా మీరు మాకు ఈ దినం బోధించి ఉన్నారు. ఎవరైతే ఆ రీతిగా నీ ఆలోచనతో నడవాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డలకి ఇది మొదలుకొని మీ ఆలోచన చొప్పున నడిపించి ఆశీర్వాదకరంగా జీవితాన్ని, భవిష్యత్తును దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, ఇంతకుముందే నీ ఆలోచన గుర్తించి నీ ఆలోచన చొప్పున చేయాలని వారి యొక్క బాధల్లో, కష్టాల్లో, ఏదో యాదుల్లో, ఇబ్బందుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో నీ వైపు చూసి అడుగుతున్నారు. వారికి చక్కని ఐడియాస్ ఇచ్చి, ఆలోచన ఇచ్చి, వారి ఉద్యోగంలో, వ్యాపారంలో, పనుల్లో, వారి యొక్క ఆరోగ్య విషయంలో, బిడ్డల విషయంలో, భవిష్యత్తు విషయంలో ఏం చేయాలో ఎన్ని మీరు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మీ సమస్యలను వాట్సాప్ ద్వారా ఈ కింద నెంబరుకు మాకు తెలియజేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం.